జనవరి 4, 5 శని ఆదివారాలలో హైదరాబాదులోని హైటెక్స్ హాల్లో నిర్వహించే ఆప్తా గ్లోబల్ కాన్ఫరెన్స్ సమావేశాన్ని విజయవంతం చేయాలని కోరుతూ హైదరాబాద్ మాదాపూర్లోని హోటల్ ఆవాసలో జరిగిన ఆప్తా పెన్ ఆర్గనైజర్ల సదస్సు ఆకట్టుకుంది. ఉదయం బ్రేక్ఫాస్ట్తో ప్రారంభమైన ఈ సమావేశంలో ప్రపంచంలోని వివిధ దేశాల నుంచి వచ్చిన ఆప్తా ప్రతినిధులు జనవరి 4, 5వ తేదీలలో జరుగు ఆప్తా క్యాటలిస్ట్ సదస్సు వివరాలను తెలంగాణ రాష్ట్రంలోని 33 జిల్లాల నుండి హాజరైన యువ వ్యాపారవేత్తలకు వివరించారు. సదస్సు ఆప్తా ఆవిర్భావం, వారు చేస్తున్న కార్యక్రమాలతో పాటు ముందు ముందు చేయబోయే కార్యక్రమ ఎజెండాలను సైతం వారు వివరించారు. పెన్ ద్వారా ప్రపంచంలో ఉన్న munnurukapu సమాజాన్ని ఏకం చేస్తూ ఒకరికొకరికి పరిచయం చేస్తూ వారి సంక్షేమానికి అభివృద్ధికి సహకరిస్తున్న పెన్ వాలంటీర్లను ఆప్తా ప్రతినిధులు అభినందించారు. సాయంత్రం వరకు జరిగిన ఈ సమావేశంలో యువ వ్యాపారవేత్తలు తమకు తమ పరిచయం చేసుకున్నారు. జనవరి 4, 5వ తేదీలలో ఆప్తా సదస్సుకు మేము వస్తున్నాం, మీరు రండి అనే నినాదంతో పలువురు తక్షణమే రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఈ సందర్భంగా సదస్సుకు 2000 సంఖ్య దాటడంతో వేదికపై కేకు కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో వివిధ దేశాల నుండి హాజరైన ఆప్తా ప్రతినిధులతో పాటు రెండు తెలుగు రాష్ట్రాల munnurukapu కాపులు, వ్యాపారవేత్తలు, వైద్యులు పలు హాజరయ్యారు. తాజా సమాచారం కోసం ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్ల కోసం గంట సింబల్ ఆన్ చేసి పెట్టండి.